సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. పిఠాపురంలో ప్రస్తుతం ఏపీ రాజకీయాలలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ ఫోకస్ అంతా కూడా పిఠాపురం పైన ఉంది. ఇప్పటికే అక్కడ వైసీపీ ఎత్తుగడలు వేస్తుంది, ఇటు జనసేన అధినేత జనసేన కార్యకర్తలు కూడా అక్కడ గెలుపు కోసం వారు ప్రణాళికలు వారు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో తీవ్రమైనటువంటి ఉత్కంఠ రోజు కనపడుతున్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు తాజాగా జనసేన నుంచి ఒక మహిళ కూడా, అంతకుముందు పోటీ చేసినటువంటి మహిళ కూడా పార్టీ మారినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రస్తుతం Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో పిఠాపురంలో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సార్? మొన్నటి వరకు వైసీపీ నియోజకవర్గానికి మండలానికి ఒక ఇన్ఛార్జ్ని పెట్టారని చెప్పుకున్నాం. తాజాగా లాస్ట్ టైం కంటెస్ట్ చేసినటువంటి జనసేన మహిళ కూడా వైసీపీలో చేరుతున్నారనేటువంటి వార్త. ఏం జరుగుతుంది పిఠాపురంలో?
పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని ఓడించాలని, ఇప్పుడు ఏంటంటే గెలవడం అనేది కాదు ఇక్కడ కాన్సెప్ట్, ఓడించడం అనే దాని మీద అధికార పార్టీ అయితే పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. అలానే తాడేపల్లి నివాసం నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా దీని మీద సమీక్ష జరిపారు. ఆల్రెడీ సమన్వయకర్తగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి డైరెక్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు ప్రత్యేక బాధ్యతలు తీసుకోబోతున్నారు ముద్రగడ పద్మనాభం గారు. దానికి సంబంధించి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన శేష్ కుమారి ఇరవై ఆరు వేల ఓట్లు ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. సో ఆమె ఇప్పుడు పార్టీ మారి, అంటే ఆమె నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఏడాదిన్నర రెండేళ్ల క్రితము ఆమెను తొలగించి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని ఇప్పుడు కాకినాడ ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేశారు కదా, అతన్ని ఇన్ఛార్జిగా వేశారు. అప్పటి నుంచి ఆమె పార్టీకి దూరంగా ఉంది. పార్టీలో ఉందా లేదా, పార్టీ యాక్టివిటీ లేదు, ఎక్కడా మాట్లాడటం లేదు, మీడియా ముందరకు వచ్చింది లేదు, ఏం లేదు. ఇప్పుడు మాత్రం జనసేన నుంచి వైసీపీలో చేరుతున్నట్టుగా వెళ్ళి ఆమె అక్కడ జాయిన్ అయింది. అంటే ఒక మైండ్ గేమ్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఏంటంటే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది ఎవరు చెప్పే పరిస్థితిలో లేదు. మొత్తం మీద ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటు వేరియేషన్ కనిపిస్తుంది. రోజుకు ఒక ఇది పావు అందులో వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలంటే కనుక జనసేన పార్టీని నైతికంగా దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ పార్టీలో మాజీ నేతలు ఎవరైతే క్రియాశీలంగా ఉండి సైలెంట్ అయిపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ ప్రత్యేకంగా వైసీపీలోకి, అధికార పార్టీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. వీళ్ళందరూ ఒకటి ఏంటంటే వీళ్ళందరూ మాజీ ప్రజారాజ్యం పార్టీ స్టాఫ్. ఇప్పుడు వంగ గీత అదే, కురసాల కన్నబాబు అదే, ఇప్పుడు శేష్ కుమారి కూడా జనసేనలో మొన్నటి వరకు ఉండి మళ్ళీ వెళ్ళింది.
ఒక గీత కూడా ఆమె కదా.
ప్లస్ ఇప్పుడు మొన్న ఈ మధ్య జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి లీడర్స్ ఇప్పుడు ఆర్ఎన్ శ్రీనివాసులు ప్రజారాజ్యం పార్టీ నుంచి కెరీర్ మొదలుపెట్టిన ఆయన, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓడిపోయాడు. సో అట్లా అంటే ఆ రిలేషన్స్ ఉన్నాయి, సామాజిక వర్గం లెక్కలు కూడా అక్కడక్కడే తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఏదో జరుగుతుంది అని. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. కాకినాడ అభ్యర్థి అనేటువంటి ప్రకటన చేశారు. ఒక అవకాశం ఇవ్వండి, పదేళ్ళు నేను ప్రజల కోసం పోరాడిన తర్వాత ఒక నిజాయితీగా చేశాడు ఒక అప్పీల్.
అది ఒప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా అధిష్టానం తిరస్కరించింది కాబట్టి నాకు న్యాయం చేయండి అని జనంలోకి వెళ్ళలేదు పవన్ కళ్యాణ్. లేదా చంద్రబాబు నాయుడు గారు లాగా గత రికార్డును చూసి మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి అని అడగట్లేదు. ఆయన ఏంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజాక్షేత్రంలో తిరిగారు, ఆయన ప్రయత్నాలు ఆయన చేశారు. ఇప్పుడు అడుగుతున్నాను నేను, నాకు ఓటు వేయండి, నేను నిజాయితీగా నిలబడతాను, నాకు ఎక్కువ అవసరం లేదు, నా ఇరవై సీట్లు గెలిపించండి అనేటువంటి రిక్వెస్ట్ ఆయన ప్రజలకు చేస్తున్నాడు. కాబట్టి ఈ అప్పీల్ ఎంతవరకు వర్కౌట్ అయిందో తెలియదు. ఎందుకంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ఎత్తుగడ అదే, ఒక్క ఛాన్స్ అనేటువంటి అస్త్రం చాలా బాగా పనిచేసింది.
అవును అవును.
అది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిందే. మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటే ఉండొచ్చు, కానీ వాటితో పాటు ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్స్లో ఒక్క ఛాన్స్ అనేటువంటి మాట కూడా ఎక్కువ పనిచేసింది. సో ఈసారి పవన్ కళ్యాణ్కి ఒక్క ఛాన్స్ అనేటువంటి ఆలోచన చేయొచ్చు కదంటే, పవన్ కళ్యాణ్ అన్ని సీట్లలో పోటీ చేస్తే అప్పుడు ఛాన్స్ ఇచ్చేవాళ్ళు ఏమో, ఇప్పుడు ఎవరు అట్లా ఎందుకు అనుకోవాలి? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అతి దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఎక్కువ పార్టీలకు ప్రాతినిధ్యం లేకపోవడం. ఉన్న రెండు పార్టీలే కొట్లాడుకొని వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు అనేటువంటి వైఖరిలో వెళ్ళడం వల్లనే ప్రజలకు ఎక్కువ నష్టం జరుగుతుంది. ఒక నాలుగైదు పార్టీ తెలంగాణ అసెంబ్లీ చూడండి, నాలుగైదు పార్టీలు కనిపిస్తాయి. అటు అధికార పార్టీ ఉంటుంది, ప్రధాన ప్రతిపక్షం ఉంటుంది. అంతకుముందర కాంగ్రెస్ పార్టీ ఒక రోల్ తీసుకుని చేసింది, ఇప్పుడు బీఆర్ఎస్ అదే పొజిషన్లో ఉన్నటువంటి, ఎంఐఎం పార్టీ ఇంకో పక్కన ఉంటుంది, బీజేపీకి ఒక నలుగురు ఉన్నారు, ఈవెన్ లెఫ్ట్ పార్టీస్ కూడా ఒక మెంబర్ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు పార్టీలు, ఒకటే ఒక జనసేనకు ఒక సీటు గెలిస్తే అది కూడా రివర్స్ పోయినటువంటి పరిస్థితి ఉంది.
ఆయన కూడా అటు వైసీపీకి వెళ్ళాడు.
కాబట్టి ఎప్పుడున్న ఆ రెండు పార్టీల వ్యవస్థ అనేది ప్రజాస్వామ్యానికి ప్రజలకు కూడా క్షేమం కానటువంటిది. కాబట్టి నాలుగు పార్టీలు గెలిస్తేనే ప్రయోజనం. నాలుగు భావాలు అనేవి ప్రజల వర్షన్స్ అనేవి ప్రజల తరపున నిలబడేటువంటి గొంతులు అనేవి వినబడే అవకాశం ఉంటుంది. వామపక్షాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినాయి కదా ఆంధ్రప్రదేశ్లో, మిగతా పార్టీలకు ఎలాగూ చోట్లేదు.
అవును
భారతీయ జనతా పార్టీ అంతకుముందు అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రాతినిధ్యం ఉండేది, ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు.
అవును.
ఈసారి అది కూడా లేరు. వైసీపీ, టీడీపీ ఉన్న జనసేన ఎమ్మెల్యేని కూడా కలిపేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయినా కానీ ప్రజలు కొద్దిగా విచక్షణతో, మానసిక పరిపక్వతతో ఓటు వేస్తే ప్రజాస్వామ్యానికి మంచి జరుగుతుంది అనేది ఒకటి మనం చెప్పగలుగుతాం.
పిఠాపురం.
పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈక్వేషన్స్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అసలు పవన్ కళ్యాణ్ని ఓడించేస్తే ఆ లెక్క వేరేగా ఉంటుంది.
అవును
పవన్ కళ్యాణ్ని ఓడించేస్తే జనసేన పార్టీ ఇరవై సీట్లు గెలిచినా ఆ ఒక్క సీటు ఓడిపోతే ఆ ఇరవై సీట్లు కూడా ఓడిపోయినట్టే, సున్నాకి తీసుకొచ్చినట్టే ఉంటుంది.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ మీద గురి ఎక్కువ పెట్టినటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రధానమైనటువంటి ప్రత్యర్థి అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆయన పరిపాలన ఏంటి, ఆయన పాలనా యంత్రాంగం కానీ ఆయన వ్యవహార శైలి కానీ అన్నీ చూశారు. పవన్ కళ్యాణ్ ఒకసారి అసెంబ్లీలో అడుగు పెడితే ఆయన వ్యవహార శైలి ఇబ్బంది, ఎందుకంటే బయట కూడా ఆయన చాలా ఎమోషనల్ పర్సన్ కాబట్టి రాజకీయ సభల్లోనే వాటిలోనే ఆయన ఎమోషన్స్ని మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో అలాంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే ఇంకొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరు అధికారంలో ఉన్నా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతిపక్షంలో పవన్ కళ్యాణ్ గొంతు వినపడకూడదు అనేటువంటి ఆలోచన చేయొచ్చు. ఒకవేళ అధికారంలోకి తెలుగుదేశం కూటమి వస్తే పవన్ కళ్యాణ్ ఓడిస్తే మళ్ళీ దాని ద్వారా ఇంకో రకమైనటువంటి అడ్వాంటేజ్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళిద్దరే మిగిలేటువంటి పరిస్థితి ఉంటుంది, చంద్రబాబు నాయుడు ఇటు జగన్ ఉండేటువంటి పరిస్థితి.
అవును.
సో అట్లాంటి ఈక్వేషన్స్ ఉన్నాయి. ఇంకోటి సామాజిక వర్గ పరంగా పవన్ కళ్యాణ్ ఒక ఒంటరిని చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభం వచ్చిన హరిరామ జోగయ్య ఆయన లెటర్లు రాస్తూనే ఉన్నాడు, ఆయన కొడుకు మాత్రం వైసీపీలోకి వెళ్ళిపోయాడు. సో ఈ లెక్కలన్నీ కూడా ఆ క్రమంలో జరుగుతున్నటువంటి లెక్కలుగానే మనం చూడాల్సి ఉంటుంది. కాపు నాయకత్వాన్ని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో బలమైనటువంటి vote bank Kapu vote bank, తర్వాత మత్స్యకార సామాజిక వర్గాలకు సంబంధించిన బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. సో ఈ లెక్కలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయా సామాజిక వర్గాల మధ్య చీలిక ఎలా తీసుకురావాలి, ఎలా వాళ్ళ తమ వైపు తిప్పుకోవాలనేది మాత్రమే ఇక్కడ ఎత్తుగడగా నడుస్తుంది. దానికి ముద్రగడ పద్మనాభం గారు ఇప్పుడు లీడ్ క్యాంపెయినర్గా మారేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు శేష్ కుమార్ వచ్చినా ఇంకోటి వచ్చినా, లాస్ట్ టైం వంగా గీత కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థే కదా, మొదట ఎమ్మెల్యేగా అక్కడి నుంచి గెలుపొందినటువంటి వ్యక్తే.
అవును.
కాబట్టి వీళ్ళందరూ కూడా పాత టీమే మళ్ళీ ఎవరికి వారు ప్రత్యర్థులుగా మారుతున్నటువంటి వైఖరి కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒంటరిగానే ఉంటారా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఒంటరిగానే ఉంటారా? ఆయన ఆయన క్యాంపెయిన్ ఆయన, ఆయన ప్రచారం ఆయన, ఆయన పార్టీ ఆయన ఇలానే ఉంటారా? కాదు కదా. రెండు వేల పంతొమ్మిది లెక్క వేరు.
అంటే ఇప్పటివరకు అయితే అట్లే కనిపిస్తుంది సార్. ఇప్పుడు ఈ పిఠాపురం పోరులో వైసీపీ తీసుకుంటున్నటువంటి స్టెప్సే ముందు ఎక్కువగా కనపడుతున్నాయి, కానీ జనసేన నుంచి పిఠాపురంలో త్వరగా వాళ్ళకి పోటీ ఇచ్చేందుకు వ్యూహాలు వేస్తున్నట్టు అయితే ఏం కనిపించట్లేదు.
జనసేనకి మొదట ప్రధానమైనటువంటి ఇబ్బంది ఏంటంటే ఏం చేస్తున్నారనేటువంటి సమాచారాన్ని బయటికి ప్రసారం చేసేటువంటి సమన్వయ లోపం జనసేనను బాగా వేధిస్తుంది. పవన్ కళ్యాణ్ నిన్న ఒక మీటింగ్ జరుగుతు జరుపుతున్నారన్న విషయం కూడా ఎవరికి తెలియదు. ఆ యూట్యూబ్ ఛానల్లో వాటిలో చూస్తే ఆఫీస్ పార్టీ అఫీషియల్ ఛానల్స్ ఎత్తుక్కుంటే ఎవరో ఒక ఛానల్ వాళ్ళు మొదలు పెడితే అన్ని ఛానల్ వాళ్ళు మొదలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం అనేది జనసేనకు ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఇక్కడ ఏంటంటే ఈ ఒంటరిగా కనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్, కానీ ఈసారి కూటమిగా వెళ్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి వెళ్తున్నాయి కాబట్టి మూడు పార్టీల మద్దతు ఉంటుంది. మెగా ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ ఏం ఒంటరిగా వదిలేదు కదా. చిరంజీవి గారు ఒక సందర్భంలో చెప్పారు, అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నా తమ్ముడు నేను నిలబడతానని చెప్పాను, రేపు నిలబడరని ఎందుకు అనుకుంటాం మనం?
అవును.
మెగా ఫ్యామిలీ నుంచి కానీ మెగా ఆర్టిస్టులు ఇప్పుడు నాగబాబు గారు, నాగబాబు ఎలాగో పార్టీలో ఉన్నారు, చిరంజీవి గారు కానీ రామ్ చరణ్ కానీ వీళ్ళ వాళ్ళ అండదండలు ఉండకుండా మెగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతా లేకుండా జనసేన పార్టీ ఒంటరి పోరాటం చేస్తుందా?
అవును. రామ్ చరణ్ కానీ. అవును.
అంటే ఇప్పుడు కనిపించేటివన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు పిఠాపురం మీద ఫోకస్ చేయలేదు కాబట్టి మళ్ళీ సామాజిక వర్గాలన్నింటినీ ఏకం చేసేటువంటి ఒక ఎత్తుగడ వేస్తున్నారు కాబట్టి అవి కొంచెం ఎలివేట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రోజులు ముందుకు గడిచే కొద్దీ పవన్ కళ్యాణ్ అంటే ఖచ్చితంగా మెగా కుటుంబం నిలబడుద్ది, మెగా ఫ్యాన్స్ నిలబడతారు.
అలానే మూడు పార్టీల కూటమి నిలబడుతుంది. సో ఈ బలం వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కాపు ఈక్వేషన్లో చీలిక, ఈ మూడు అంశాలని దృష్టిలో పెట్టుకొని ఎవరు గెలుస్తారు అనేటువంటి విషయం, ఎవరి బలం ఎక్కువ ఉంటుంది అనేది పిఠాపురంలో తెలిసే అవకాశం. ఇప్పుడు
గత రికార్డును ఒకసారి పరిశీలించుకుంటే మనం పిఠాపురంలో సార్, అక్కడ ఉన్నటువంటి ప్రజల మైండ్ సెట్ ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉందంటే ఇప్పుడు భారీగానే డబ్బులు అక్కడైతే చేతులు మారేటువంటి అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. సో డబ్బులకు లొంగేటువంటి అవకాశం ఏమైనా కనిపిస్తుందా అక్కడ, లేదంటే గత చరిత్రను బట్టి చూస్తే?
అంటే ఇప్పుడు వాస్తవం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే డబ్బులు ఇస్తే తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు, డబ్బు ఎవరికి చేయదు అని చెప్పని ఎప్పుడో సినిమా కూడా తీశారు కదా.
అవును.
కాబట్టి డబ్బులు ఎవరిచ్చినా తీసుకుంటారు, కానీ డబ్బులు తీసుకుని దానికి లాయల్గా కట్టుబడి ఓటు వేస్తారా లేదా అనేది ప్రశ్న. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిపాలనాపరమైనటువంటి వైఫల్యాలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి వివిధ రకాల రూపంలో జరుగుతున్నటువంటి ఈ పోటీ పెత్తందారీ వ్యవస్థ, పెత్తందారీ విధానాలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రజల్లో కొంత అసంతృప్తి ఉందనేటువంటి మాట వాస్తవం. అది దానికి ఎగెనెస్ట్గా మనం చూస్తే కనుక పథకాలు, లబ్ధిదారులు, ప్రభుత్వం చేస్తున్నటువంటి డీబీటీ స్కీమ్లు, ఫైనల్గా ప్రజలు ఏమంటారంటే ఈ డబ్బు ఏమన్నా మీ ఇంట్లోంచి తెచ్చిస్తున్నారా, ఇది ప్రజల ధనమే కదా, మనం కట్టిన ట్యాక్స్లే కదా, లక్షా పదివేల రూపాయలు లక్షా పద్దెనిమిది వేల రూపాయలు ఇంటింటికి ఇచ్చారంటే ఆ ఇంటి నుంచి ఎంత ట్యాక్స్ వసూలు చేశారు మీరు?
అవును, ప్రజల సొమ్మే కదా అంటారు. అవును.
నీటి పన్ను విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ విషయంలో కానీ, చెత్త పన్ను విషయంలో కానీ, ప్రాపర్టీ ట్యాక్సెస్ విషయంలో కానీ, ఇంకా ఇతర రోజువారీ నిత్యావసరాలకు సంబంధించినటువంటి వాటి పైన వేసినటువంటి ట్యాక్సుల విషయంలో కానీ ప్రభుత్వానికి ఆ ఇల్లు ఎంత కట్టినట్టు, ఇది నువ్వు కౌంట్ ఇచ్చినప్పుడు నేను అది కౌంట్ ఇస్తాననేటువంటి వ్యవహార శైలి ప్రజల్లో కూడా ఉంటుంది కదా.
అవును.
కాబట్టి అక్కడ ఆ ఈక్వేషన్ అంటే దానికి దానికి చెల్లుకు చెల్లు జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే ఇంకొక అంశం, ఇప్పుడు డబ్బులు పంపిణీ అనేటువంటి విషయంలో pawan kalyan ఓడించడానికి వంద కోట్లు ఐదు వందల కోట్లు లెక్క పదే పదే చెప్తున్నారు. కొంతమంది బీసీ వర్గాలకు చెందినటువంటి నాయకులు అయితే కేవలం pawan kalyan ఓడించడానికి ఐదు వందల కోట్లు పెట్టుకున్నారనేటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇందులో వాద వాస్తవం ఏంటి అనేది మనకు క్లారిటీ లేదు.
అవును.
బట్ ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి విధానం అలా ఉంది. గత ఎన్నికల్లో కూడా pawan kalyan ఓడించడానికి అన్ని పార్టీలు కలిసి కృషి చేసినాయి అనేటువంటి మాట చెప్తున్నారు. సో ఈసారి అటువంటి అవకాశాలు ఉండవు, ఎందుకంటే కూటమిగా వస్తున్నటువంటి తరుణంలో అధికార పార్టీ మరింత ఎక్కువ తన శక్తియుక్తులన్నింటినీ కూడా ఒక చోట కేంద్రీకృతం చేసేటువంటి అవకాశం ఉంటుందనేది మనం భావించవచ్చు. దానికి తగ్గట్టుగా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. మండలానికి ఒక ఇన్ఛార్జి నియమించారు, అక్కడ కురసాల కన్నబాబు గారు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, దాడిశెట్టి రాజా కానీ, మిథున్ రెడ్డి ఇంకో వైపు నుంచేమో ఇన్ఛార్జిగా ఆయన కానీ, మొత్తం ఒకే కాన్స్టిట్యున్సీ మీద ఎన్ని శక్తులు మోహరిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజలకు కూడా అర్థమవుతుంది కదా, ప్రజలు ఎవరి వైపు నిలబడాలనేది ప్రజలు డిసైడ్ చేస్తారు.
అవును. ముద్రగడ కానీ. అవును.
కానీ ఈ పోరాటం ఎవరంటే ఇప్పుడు పెత్తందారులు క్లాస్ వార్ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విశ్లేషణను ప్రజలు కూడా అన్వయించుకుంటారు. వర్గం ఏది, వర్గ శత్రువు ఎవరు అనేటువంటి విశ్లేషణ ఖచ్చితంగా చేస్తారు. ఇంకా ఓన్లీ జస్ట్ బిగినింగ్ పాయింట్. ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెట్టాలి, వామపక్షాలతో మిత్రపక్షంగా మారితే కనుక వాళ్ళిద్దరి మధ్య సర్దుబాటు జరగాలి. ఇవి వచ్చిన తర్వాత ముక్కోణపు పోరుకి దారితీసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న స్ట్రాటజిక్గా చెప్పినటువంటి మాట ప్రకారం చూస్తే కనుక ఐదు పార్లమెంటు స్థానాలు ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు అన్నారు. పోటీ చేసే క్రమంలో అన్ని స్థానాలకి చేస్తారా లేదా సెలెక్టెడ్ పాయింట్లోనే పోటీ చేస్తారా, అది కూడా ఇంపార్టెంట్.
అవును
ఎందుకంటే గెలిచే వాటి మీద ఫోకస్ పెట్టేటప్పుడు గెలవగలవు అనుకున్న సీట్లపైనే అభ్యర్థిత్వాలని పెట్టేటువంటి అవకాశం ఉండొచ్చు కదా. సో కాంగ్రెస్ పార్టీ ఈక్వేషన్ ఏ విధంగా ఉండబోతుంది? పిఠాపురం పైన కాంగ్రెస్ పార్టీ, లెఫ్ట్ పార్టీస్ కూడా ప్రత్యేకమైన ఫోకస్ పెడతాయా? మళ్ళీ ఆ ఓట్ల చీలిక ఈ రెండు పార్టీల మధ్య ఎలాంటిదా?
అవును
కాబట్టి ఇవన్నీ కలి ఇవన్నీ వచ్చేటువంటి అంశాలు. కానీ ఇక్కడైతే రెండు శక్తులు ఏకీకృతం అవుతున్నాయి. ఒకటి పవన్ కళ్యాణ్ని ఓడించే శక్తి, ఇంకొకటి పవన్ కళ్యాణ్ గెలిపించే శక్తి. సో ప్రజలు ఎటువైపు నిలబడతారు? ఒకవేళ పవన్ కళ్యాణ్ని ఓడించే శక్తి సామాజిక వర్గాల పరంగా, అధికారం పరంగా, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ పరంగా ఒక కూటమిగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే పవన్ కళ్యాణ్ వెంట ఎవరెవరు వస్తారు? ఆల్రెడీ మూడు పార్టీల కూటమితో పాటు మెగా ఫ్యామిలీ రావచ్చు. అలానే ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అణిచివేతదారులుగా భావించబడుతున్నటువంటి ప్రజలు, ఆ వర్గాలన్నీ కూడా ఆయన వెంట నడిచేటువంటి అవకాశం ఉండొచ్చు. ఆయన ఒకటే చెప్తున్నారు, ఈసారి నాకు అవకాశం ఉంటే ఈ ఒక్క నియోజకవర్గం నుంచే నా ప్రస్థానం మొదలవుతుంది అంటున్నారు. అది ఎంతవరకు ప్రజలు విశ్వసిస్తారు, అది ఇక్కడ ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ నేరుగా పిఠాపురంలో అడుగు పెట్టకపోయినా కానీ జనసేన యాక్టివిటీ పిఠాపురంలో గత పదేళ్లుగా ఉంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో తంగెళ్ళ శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ గత ఏడాదిన్నర రెండేళ్లుగా ఆయన చేసేటువంటి కార్యక్రమాలు అక్కడ చేస్తూనే ఉన్నారు. కాబట్టి నాయకత్వం పరంగా, క్యాడర్ పరంగా జనసేనకి అక్కడ ఇమీడియట్గా వచ్చేటువంటి ఇబ్బంది లేకపోవచ్చు. ఒకటి, తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించినటువంటి వర్మ ఏ విధంగా పవన్ కళ్యాణ్తో కలిసి వెళ్తారు, ఎందుకంటే ఇద్దరు కలిసి చేయాలనేటువంటి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు.
సపోర్ట్ చేస్తాడు అనేది.
సో వీళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళి కలిసి వెళుతున్నారు అనేటువంటి సంకేతాలు ఉంటే బాగుండు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈయన దానికి కౌంటర్ ఇస్తే ఏదో స్వపక్షంలో విపక్షంలో ఉంటుంది. దానికంటే తెగదెంపులు చేసుకుని ఎవరి దారాలు చూసుకోవడం బెటర్ అనమాట.
రైట్.
సో అది రాకుండా తెలుగుదేశం పార్టీ కూడా సమన్వయం చేసుకోవాలి. ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే మళ్ళీ వర్మ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు నంబర్ టూ నంబర్ వన్ ఉన్నప్పుడు నంబర్ టూ ప్రస్తావన అవసరమే లేదు.
అవును
pawan kalyan గారు ఎందుకు చెప్పారు, నిన్నటి వరకు ఇన్ఛార్జ్గా ఆయన ఉన్నాడు కాబట్టి జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే ఆయనే అవుతాడు ఖచ్చితంగా, ఆయన బదులు నేను వస్తున్నాను కాబట్టి నా బదులు అక్కడ అవకాశం ఇస్తున్నానని చెప్పాడు.
అవును
ఆయన లేకపోతే నేనే రెండు అవుతానని, నువ్వు రెండు కాదు నాలుగు అయినా కానీ ఎవరికి నష్టం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నంబర్ వన్ ఉన్నప్పుడు అసలు నీ టాపికే అనవసరం. కాబట్టి కొంచెం సంయమనంతో మాట్లాడాలి వర్మ. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ వేరు, రెండు వేల పద్నాలుగులో జరిగినప్పుడు ఆయనకు అన్యాయం జరిగిందంటే అక్కడ రెండు ఫ్యాక్టర్లు పనిచేసినాయి.
అవును
రెండు వేల పన్నెండు పదమూడులో చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాదయాత్ర సమయంలో అక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఎవరూ లేని సందర్భంలో వర్మ అక్కడ లీడ్ తీసుకుని చేశారు. ఆ సింపతి పనిచేసింది. తర్వాత అనూహ్యంగా ఎవరో ఎన్ఆర్ఐకి టికెట్ ఇచ్చారు, విశ్వం అనే ఆయనకి ఇచ్చారు. కాబట్టి ఆయనకి గ్రౌండ్ లేదు, అక్కడ అక్కడ క్యాడర్ లేదు, ఆయనకు సరైనటువంటి మద్దతుదారు లేరు. కాబట్టి ఆయన మూడో స్థానం నాలుగో స్థానంలోకి వెళ్ళిపోయాడు. వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం, ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి తెలుగుదేశం అనుబంధ సభ్యుడిగా తర్వాత మారాడు. అప్పుడు రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు. ఆ ఈక్వేషన్ చూసి అప్పుడు నేను తొంభై వేల ఓట్లు సంపాదించాను కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా ఇండిపెండెంట్గా వేస్తానంటే రెండుకి చెడ్డ రేవడయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకుడికి ఎప్పుడు కూడా పరిణితి ఉండాలి. కాలాతీతమైనటువంటి జ్ఞానం కంటే కూడా కాల విశేషమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటే పరిస్థితులకు అనుగుణంగా రాజకీయం చేయడానికి అవకాశం ఉంటుంది. pawan kalyan ఒక మాట మాట్లాడితే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకో స్టేట్మెంట్ ఇస్తే వైసీపీ అవసరం లేదు, వీళ్ళే ఓడించేలాగా కనిపిస్తుంది.
ఇంకోళ్ళు మాట్లాడితే అవును.
కాబట్టి ఈ సమన్వయం అనేది కూటమి మధ్య సరిగ్గా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అలానే బీజేపీ నాయకత్వం ఎక్కడా కూడా ఇప్పటివరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. కేవలం జాతీయ నాయకత్వం వచ్చి పొత్తు మాట చెప్పారు, ప్రధానమంత్రి వచ్చి ప్రసంగం చేసి వెళ్ళారు. స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం ఎక్కడా కూడా కూటమి తరపున నిలబడుతున్నటువంటి దాఖలాలు కానీ, కూటమికి బాసటగా మాట్లాడుతున్నటువంటి వైఖరి కానీ లేదు. దీనివల్ల ఎక్కువ నష్టపోయేది కూటమే. వీళ్ళకి ఇచ్చిన పది సీట్లు కూడా దండగా అనుకునేటువంటి పరిస్థితి రాకూడదు. ప్రజలకు ఆ పరిస్థితి వస్తే ఇప్పుడు బీజేపీ ఏదో అద్భుతాలు చేస్తుందని ప్రజలు ఎవరు భరించట్లా.
అవును.
వైసీపీ చేస్తున్నటువంటి దాడికి కానీ రాజకీయ పరమైనటువంటి ఒత్తిడికి కానీ అడ్డుకోవాలంటే, నిలవాలంటే ఖచ్చితంగా కూటమిలో బీజేపీ ఉండాలని ఆశిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఏదో బంగారం గనులు తీసుకొచ్చి మోడీ గారు ఇస్తారనో లేదంటే గుజరాత్లో పెట్టిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ వాటాలు పంచుతారనో ఎవరు ఆశించట్లా. రాష్ట్ర ప్రయోజనాల రీత్యా ఒక పొత్తు కింద దాన్ని తీసుకొచ్చేటువంటి క్రమంలో రాష్ట్ర నాయకత్వం కూడా రియలైజ్ అవ్వాలి. మళ్ళీ వీళ్ళే కూటమిగా మారి ఓడిపోయే సీట్లు ఆ సీట్లు ఈ సీట్లు అనేటువంటి చర్చను తీసుకొస్తున్నారు. కాబట్టి బీజేపీ చేసేటువంటి పనులు కూడా మళ్ళీ కూటమిగా నష్టం చేకూర్చకుండా ఉండాలి. ఇవన్నింటినీ అధిగమించాలి. కూటమిలో ఒక ఐక్యత రావాలి. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఎత్తుగడలను ఎదుర్కొనేటువంటి సామర్థ్యం కూటమికి రావాలి. pawan kalyan నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మెగా ఫ్యామిలీ కానీ ఆయన ఫ్యాన్స్ కానీ తీసుకుంటే కనుక అక్కడ బలమైనటువంటి పోటీ, ఆయన్ని ఓడించడం అసాధ్యం అయ్యేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఒక ప్లాన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు పావులు కదుపుతూ ముందుకెళ్తున్నారు. ఇది రియలైజ్ అయ్యి కనుక వీళ్ళు ఒక ఐక్యతతో ముందుకెళ్తే ప్రయోజనం ఉంటుంది, లేదంటే మళ్ళీ పాత కథ పునరావృతం అవుతుంది.
రైట్, అవును, Right sir. So మొత్తాన్ని చూడాలి, పిఠాపురంలో ఇప్పటికే వైసీపీ అయితే గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం కనపడుతుంది. మరొక వైపు జనసేన నుంచి కూడా సైలెంట్గా వారి పని కూడా వారు చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఏవైనా కూడా రోజు రోజుకైతే ఒక డెవలప్మెంట్ కనపడుతుంది పిఠాపురం నియోజకవర్గంలో అయితే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.